క్వాలిటీ మాకు బ్రాండ్గా ఉండాలి, బ్రాండెడ్ శారీ అనుకుంటే ఇవి కరిష్మా కాటన్ అండి. సో మీకు సేల్లో వస్తుంది కరిష్మా కాటన్. చాలామంది కరిష్మా కాటన్ అడుగుతూ ఉంటారు. ఇప్పటి వరకు మీరు కరిష్మా కాటన్ యూజ్ చేయకపోతే ఎలాగో సేల్లో వస్తుంది. ఆర్డర్ వచ్చేసి మీకు డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. మళ్ళీ చెప్తున్నానండి, మీకు సేల్లో ఉన్నాయి కాబట్టే ఈ ప్రైస్కి వస్తున్నాయి వీడియోలో శారీస్ ఇంత తక్కువ ప్రైస్కి. బట్ యాక్చువల్గా ఈ ప్రైస్కి అయితే మీకు రాదు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి. అంటే ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈరోజు offer sarees, mega offer sale, mega sale అండి ఇదంతా కూడా. సో మీకు వీడియోలో చూపించే మోడల్స్ అన్నీ ప్రింటెడ్ కాటన్ శారీస్ చూపిస్తాను. ప్రైస్ కూడా యాక్చువల్గా మీకు చూపించే ప్రైజెస్ కంటే రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తాం. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఈ ఆఫర్ శారీస్ అయితే ఒకసారి చెక్ చేద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు మీకు వీకెండ్ స్పెషల్లో చూపిస్తున్న మెగా సేల్లో ఫస్ట్ శారీ అండి. సో ఈ శారీ చూసుకుంటే క్లాసికల్ కలంకారీ డిజైన్. మీకు ఫస్ట్ శారీయే కలంకారీ డిజైన్ చూపిస్తున్నాను. ఇందులో డిజైన్స్ కూడా బాటమ్ బార్డర్ ఒకటే ఉంటుంది, పైన బార్డర్ ఉండదు. అంటే వన్ సైడ్ బార్డర్ వస్తుంది శారీలో మీకు అంతా కూడా. సో ఇలాగ మొత్తం కలంకారీ డిజైన్, నంది డిజైన్ వస్తుందండి. మొత్తం నంది డిజైన్, ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. విత్ మీకు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. హండ్రెడ్ కౌంట్ కాటన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, మీకు ఎయిటీ సెంటీమీటర్స్ బార్డర్స్తో మ్యాచ్ అవుతూ బ్లౌజ్ వస్తుంది. And sari five point five zero meters length ఉంటుంది. పై చెంగ్ చూస్తే వన్ మీటర్ వరకు ఇలాగా. శారీ ప్రైస్ మీకు సేల్లో ఉంది కాబట్టి ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి శారీ వస్తుంది. అండ్ ఇందులోనే మీకు mango yellow colour with border వచ్చేసి మీకు డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. మళ్ళీ చెప్తున్నానండి, మీకు సేల్లో ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి వీడియోలో శారీస్ ఇంత తక్కువ ప్రైస్కి. బట్ యాక్చువల్గా ఈ ప్రైస్కి అయితే మీకు రాదు. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అంతా కూడా మీకు వీకెండ్స్లో మంచి మంచి డిజైన్స్తో ఎప్పుడూ కూడా offers and the best collections చూపిస్తూ ఉంటాము. అండ్ బ్లౌజ్ చూడండి కాంబినేషన్ ఇలాగా. అండ్ పళ్ళు చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ మీకు ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే కూడా ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే అప్డేట్స్ కూడా మేము ఆల్రెడీ ఇచ్చాము. ఇన్స్టాగ్రామ్లో మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ అని టైప్ చేసి ఫాలో చేసి ఇప్పుడే ఒక పోస్ట్ ఉంటుందండి, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఆ పోస్ట్కి మీరు లైక్ చేసి కామెంట్ చేసి ఎలిజిబుల్ అయినట్టే. ట్వంటీ సిక్స్త్ జూ జూన్ ఈ మంత్ ట్వంటీ సిక్స్త్కి వచ్చేసి మనం ఇన్స్టాగ్రామ్ లైవ్కి వచ్చి సో గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేస్తాము. డీటెయిల్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి ఇన్స్టాగ్రామ్లో. అండ్ ఇందులో మీకు చూపిస్తున్న మరొక beautiful design double border sarees. అంటే మీకు ఈ శారీస్కి డబుల్ కలర్స్ వస్తాయి బార్డర్స్లో. రిమైనింగ్ శారీ అంతా మీకు printed design with brown shade మీద వైట్ కలర్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ కూడా సో చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రతి బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ మాత్రం వస్తుందండి. చాలామంది బ్లౌజ్ లెంత్ అడుగుతూ ఉన్నారు, ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి five eighty rupees free shipping.
అండ్ ఇందులో కూడా కలర్ చూడండి. సో మీకు సీ గ్రీన్ కలర్ మీద బార్డర్స్ వచ్చేసి పింక్ అండ్ గ్రే కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇలా వస్తుంది. కాంబినేషన్స్ మాత్రం మీకు ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి క్వాలిటీ తగ్గుతుందని అనుకోమాకండి. The best quality మాత్రం ఎప్పుడు మీకు రీచ్ అవుతుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రోడక్ట్ అంటేనే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. అండ్ ఈ శారీకి మీకు బోర్డర్లో బోర్డర్లో ఏ కలర్ వస్తుందో అదే కాంబినేషన్లో మీకు బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్లోనే ఉంది, five eighty rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ లైట్ కలర్ శారీ అండి. Pink, baby pink light colour వచ్చింది. Borders to borders same borders వచ్చాయి. ఇది కూడా క్వాలిటీ బాగుందండి. సో మంచి కలర్స్ ఉన్నాయి వీడియోలో, క్వాలిటీ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మీకు పింక్ కలర్లోనే వచ్చింది ఈ శారీ. అండ్ పైచింగ్ చూస్తే వన్ మీటర్ వస్తుంది. Saree price six forty rupees free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. ఇవి మాత్రం మిస్ కాకండి. మీకు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఈ శారీస్ మీరు ఖచ్చితంగా మిస్ చేయొద్దు. కలర్ కాంబినేషన్స్, క్వాలిటీస్ చాలా బాగున్నాయి. ఈ saree price six twenty free shipping. And వీడియోలో చూపించే శారీస్లో కొన్ని శారీస్ ఏమిటంటే చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీస్ నచ్చాయంటే మాత్రం ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. And six twenty free shipping. And చూస్తున్నారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో. మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదండి. ప్రతి శారీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు చూడండి కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. Six forty rupees free shipping. And ఇందులోనే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. క్లాసిక్ బ్లాక్, బ్లాక్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. మీకు కంప్లీట్ బ్లాక్ కలర్లోనే వచ్చింది with half white colour border వచ్చింది. డీసెంట్గా ఉంది శారీ మాత్రం. అండ్ కాటన్ మాత్రమే ఉంటుందండి. ఇలా వస్తుంది six forty free shipping. And ఈ మోడల్లో మీకు మీకు చూపిస్తున్న లైట్ కలర్స్ డిజిటల్ ప్రింట్స్లో లాస్ట్ శారీ. అండ్ ఇలాగా మీకు బార్డర్ బ్లూ కాబట్టి బ్లౌజ్ కూడా బ్లూ వచ్చింది. ప్రైస్ మాత్రం సేమ్ అండి, six forty rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న సాఫ్ట్ కాటన్ శారీ, అంటే ఇప్పటి వరకు మీకు డిజిటల్ ప్రింట్ చూపించాము, కలంకారీ చూపించాము. ఈ శారీ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్రింట్ మాత్రం న్యాచురల్గా ఉంటుంది, బర్డ్స్ ప్యాటర్న్ డిజైన్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ మీరు చూస్తే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ చూడండి. హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ బాగుంది. అండ్ పైట్ చెంగు కూడా వన్ మీటర్ వస్తుంది. అండ్ ఈ శారీ మీకు ఆఫర్లో ఉంది కాబట్టి రీజనబుల్ ప్రైస్ ఉంది, సిక్స్ ఫార్టీ రూపీస్కే వస్తుంది. అండ్ ఎస్టర్డే కూడా మీకు చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ చూపించామండి ప్రింటెడ్ శారీస్లో. అండ్ ఇంతకుముందు మీకు ఖాదీ డిజైన్స్ చూపించాం, khadi cotton, soft linen fabrics, మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా లాస్ట్ టూ డేస్ నుంచి మీకు చూపిస్తున్నాను. ఒకసారి అవి కూడా చెక్ చేయండి. ఇంకా అప్కమింగ్ వచ్చే వీడియోస్లో కంచి కాటన్ శారీస్ కలెక్షన్స్ రాబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న డిజైన్స్ కంచి కాటన్స్ మిస్ కాకుండా ఫాలో అవుతూ ఉండండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని. అండ్ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు శారీస్ ఏమైనా నచ్చాయంటే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ చేయొచ్చు.
సాఫ్ట్ కాటన్లో లాస్ట్ శారీ అండి. So dark green with two two borders, అంటే double colour border. Blouse combination ఇలా వస్తుంది. అండ్ ప్రైస్ చెప్పాను కదండి, వీటి ప్రైస్ సిక్స్ ఫార్టీ రూపీస్కి రీ చాలా తక్కువ ప్రైస్కి ఉంది సేల్లో, ఇలా వస్తుంది సిక్స్ ఫార్టీ రూపీస్లో. అండ్ ఇందులో మీకు చూపిస్తున్న మరొక beautiful half white sari with yellow colour మీకు ఫ్లో ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి, మీకు హాఫ్ వైట్లోనే yellow colour all over print blouse వచ్చింది. అండ్ ప్రైస్ కూడా మీకు సిక్స్ సిక్స్టీ రూపీస్, ఈ సేల్లో సిక్స్టీ రూపీ సిక్స్ సిక్స్టీ రూపీస్కి వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు బ్రాండెడ్ శారీస్ కావాలనుకుంటే, లైక్ క్వాలిటీ మాకు బ్రాండ్గా ఉండాలి, బ్రాండెడ్ శారీ అనుకుంటే ఇవి కరిష్మా కాటన్ అండి. సో మీకు సేల్లో వస్తుంది కరిష్మా కాటన్. చాలామంది కరిష్మా కాటన్ అడుగుతూ ఉంటారు. ఇప్పటి వరకు మీరు కరిష్మా కాటన్ యూజ్ చేయకపోతే ఎలాగో సేల్లో వస్తుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి, క్వాలిటీ మీకు అర్థమవుతుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వచ్చి మొత్తం పాట్ డిజైన్, కుండల డిజైన్ తోటి అయితే మీకు ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి డీసెంట్గా ఉంది. అండ్ పైచింగ్ చూపిస్తాను మీకు. కరిష్మా కాటన్కి ఎడ్జ్లో కూడా కరిష్మా శారీస్ అని ప్రింట్ చేసి వస్తుంది. సో మీకు సింపుల్గా గుర్తుపట్టవచ్చు. సో ఇలాగైతే చిన్ని కృష్ణ డిజైన్ పైచింగ్లో వస్తుంది. శారీ ప్రైస్ సేల్లో seven eighty rupees free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ బ్రౌన్ షేడ్ వచ్చింది విత్ బ్రిక్ కలర్, ఇటుకరాయి colour combination border. Blouse combination చూస్తే మీకు ఇలా వచ్చింది. సో ఇది ప్రింటెడ్ కాటన్ శారీ అండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు six double nine rupees free shipping. And ఇందులోనే ఇంకొక half white design with sea blue colour వచ్చింది, light colour and half white మీకు శారీ అంతా కూడా చాలా మంచి లుకింగ్ ఉంటుందండి కట్టుకుంటే మాత్రం. ప్రైస్ కూడా మీకు ఇది six sixty rupees free shipping. And ఇంకొక beautiful Kalamkari border sari, green colour వచ్చింది శారీ అంతా కూడా. వీటిలో బ్లౌజ్ కూడా మీకు చూడండి సేమ్ బోర్డర్లో వచ్చిన క్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ శారీ మీకు ఆఫర్లో సిక్స్ ట్వంటీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ ఇంకొక కరిష్మా కాటన్ శారీ. సో మీకు వీడియో అందుకే చెప్తున్నానండి, పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు Karishma cottons, hand block designs, office wears, white saris, printed saris, hand block designs, soft cottons, ఒకటి కాదండి the biggest collection అని ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా, అన్ని రకాల చీరలు ఉంటుంది. ఇది కరిష్మా కాటన్ శారీ. అండ్ పైచింగ్ చూస్తే మీకు సో చూడండి ఎడ్జ్లో మీకు కరిష్మా శారీస్ అని వస్తుంది. Price seven eighty free shipping. And ఈ శారీ మీకు ఆఫీస్ వేర్కి యూజ్ అవుతుందండి. సో వైట్ శారీ మీద ప్రింటెడ్ డిజైన్ వస్తుంది విత్ ట్రాన్స్పరెన్సీ, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో ఉంటుంది. బ్లౌజ్ కూడా వైట్ బేస్డే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మీకు సో వన్ మీటర్ వరకు పైచింగ్లో వస్తుంది. ప్రైజెస్ వచ్చేసి six double nine free shipping. And ఇంకొక sari blue colour with two border same వస్తుంది. అండ్ ఇలా వస్తుంది కాంబినేషన్. అండ్ అన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రికేనండి. Price six twenty free shipping. And ఇందులో మీకు చూపిస్తున్న హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి. ఇప్పటివరకు మీకు సేల్లో చూపిస్తున్న hand block design first sari borders dark pink with శారీలో కనిపిస్తున్న డిజైన్ అంతా hand block design. Blouse combination మీకు ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు సో రీజనబుల్ వస్తుంది, సిక్స్ సిక్స్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక hand block design sari with mango yellow colour border and grey colour sari, blouse ఇలాగా. ఈ శారీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, సిక్స్ సిక్స్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ కరిష్మా కాటన్లో ఇంకొక శారీ, మీకు ఒకవేళ కలంకారీ బోర్డర్స్ కావాలనుకుంటే ఇది కరిష్మా కాటన్ అండి. కరిష్మా కాటన్ అని మీకు ఎలా గుర్తుపట్టవచ్చు మీరంటే, మీకు పైడ్చింగ్ ఎడ్జ్లో ఏదైతే పళ్ళు ఉంటుందో పైడ్చింగ్ ఎడ్జ్లో కరిష్మా శారీస్ అని మెన్షన్ చేసి వస్తుంది. Price seven forty rupees free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ మీకు బ్రౌన్ షేడ్లో వచ్చింది శారీ. అండ్ మీరు క్లియర్గా ఫొటోస్లో కూడా చూడండి, వీడియోలో మీకు అర్థం కాకపోతే మేము ఫొటోస్ పంపిస్తాము, మీరు ఫొటోస్ క్లియర్గా చెక్ చేసి నచ్చితేనే ఆర్డర్స్ చేయొచ్చు. Six double nine free shipping. And digital print sari అండి, ఆఫీస్ వేర్కి బ్యూటిఫుల్ శారీ, లైక్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది శారీ వచ్చేటప్పటికి. అండ్ ఇది సేల్లో వస్తుంది. మీకు మళ్ళీ చెప్తున్నాను, నార్మల్ నార్మల్గా చూపించే శారీస్ ఈ ప్రైస్కి అయితే మీకు రావండి. ఈ శారీ మీకు సేల్లో ఉంది కాబట్టి seven twenty rupees free shipping. And ఇంకొక Karishma cotton sari sky blue colour వచ్చింది విత్ టూ బార్డర్స్ సేమ్ వచ్చి బ్లౌజ్ కాంబినేషన్. కరిష్మా కాటన్, మళ్ళీ చెప్తున్నాను, కరిష్మా కాటన్ మీరు యూజ్ చేయకపోతే ఇంతవరకు సేల్లో ఉన్నాయి కాబట్టి ట్రై చేయండి. Seven forty free shipping. And ఇందులోనే ఇంకొక beautiful colour pink colour sari వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ ఈ శారీ మీకు ఈ సేల్లో చూపిస్తున్న శారీస్లో the best price five sixty rupees free shipping. And ఇంకొక beautiful thread woven border sari, మీకు శారీ అంతా ప్రింట్ వస్తుంది, borders thread woven borders with titanic blue colour, మీకు అంటే లైక్ పర్పుల్ షేడ్ అయితే మీకు బోర్డర్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా కొంచెం సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, మీకు బ్లౌజ్ చూసినా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు సేల్లో ఉంది సిక్స్ డబల్ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Two borders thread woven borders. And ఇంకొక thread woven border sari soft cotton అండి, ఫ్యాబ్రిక్ మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది. బై వాష్ చేసినా కానీ మీకు శారీ ఫ్యాబ్రిక్ మాత్రమే ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్గా వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు same price six double nine rupees free shipping. And Karishma కాటన్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, అండ్ ఇది కూడా కరిష్మా కాటనే, మీకు పీకాక్ డిజైన్ వచ్చి అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చాలా సింపుల్గా డీసెంట్గా ఉంటాయి కరిష్మా కాటన్స్ అంటే. ప్రైస్ మీకు seven eighty rupees free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ కలర్ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో మీకు వైలెట్ షేడ్ అయితే శారీ వచ్చింది, sea green colour borders, blouse combination చూడండి, thread woven borders, two borders కూడా. ఈ sari price six double nine rupees free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ లైట్ బ్రౌన్ శారీ అండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ వచ్చింది.
అండ్ శారీ మీకు పైట్ చెంగిలాగా. Saree price six fifty free shipping. And ఇందులో ఇంకో కలర్ చూస్తే ఇలాగా డార్క్ మెజెంతా పింక్ మీకు బార్డర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్, బ్లౌజ్ మీకు బార్డర్ కలర్లోనే వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు six double nine six six fifty free shipping. And hand block design saree with one side border bandhani print వచ్చింది. బాందిని ప్రింట్ వీడియోలో చూపించిన బాందిని ప్రింట్స్లో ఇదేనండి ఫస్ట్ శారీ. అంటే బాందిని ప్రింట్ రేర్గా వస్తుంటాయి. ఈ శారీ కూడా సేల్లో ఉంది. కలర్ కూడా మీకు రేర్ కలరే ఇది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful saree and yellow colour, classical yellow colour వచ్చింది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఇలాగా. And last saree but the best price అండి. సో చాలా తక్కువ ప్రైస్కే ఉంది, ఫైవ్ సిక్స్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ అది కూడా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the biggest mega sale in Mana Handloom Sarees collections మీకు నచ్చాయి అనుకుంటున్నాను. అన్ని ఆఫర్స్లో ఉన్నాయి, ప్రతి కలెక్షన్ బాగుంది. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో గివ్ అవేస్ కూడా రాబోతున్నాయి. ఇంకొక ట్వంటీ సిక్స్ జూన్ మీకు అప్డేట్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి గివ్ అవేలో పార్టిసిపేట్ చేసి మీలో ఎవరైనా కానీ విన్నర్గా సో శారీస్ తీసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. Once again happy weekend to all. Thanks for watching.